Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
గుడిలో దొంగలు పడ్డారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో వెలిసిన కోటదుర్గ అమ్మవారి గుడిలో నిన్న రాత్రి దొంగలు పడి హుండీ కొల్లగొట్టారు. సాలూరులో దొంగల తీవ్రత ఎక్కువగా ఉంది. కావున ప్రజలందరూ జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది.
కోట వీధిలో గల శ్రీ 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 కోటదుర్గ అమ్మవారి గుడి యందు రాత్రి దొంగలు పడి హుండీ బద్దలు కొట్టారు. ఐదవ నెల నుంచి హుండీ హుండీ తెరవలేదు. ఐదవ నెల నుంచి హుండీ తెరవలేదు. గుడి మెయింటెనెన్స్ కోసం ఒకసారి తీసి ఈ తీద్దామని అనుకున్న లోపు ఇలా దొంగలు పడి హుండీ మొత్తం దొంగిలించేశారు. ఈ సీసీ కెమెరాలు గుడి మీద ఉన్నా సరే సీసీ కెమెరా వైర్లు శుభ్రంగా తెంపేసి, కానీ ఒక సీసీ కెమెరాలో మనిషి పడ్డాడు. దీని మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు దీని మీద తగు చర్యలు కూడా తీసుకుంటున్నారు. త్వరలోనే ఆ దొంగను పట్టుకొని సొత్తు రికవరీ చేస్తామని హామీ ఇచ్చారు.
వంద యాభైకి అడగరు కానీ చాలా మట్టుగా హుండీల్లో పెద్ద వస్తువులు వేయకండి. ఆ కమిటీ.